మీకు ఒక అద్భుతమైన విషయం చెప్పనా అండి? కేవలం వెయ్యి రూపాయల్లో జాలీగా ఆటలాడుతూ పాటలు పాడుతూ మీ goals అంతా అచీవ్ అయిపోతుంది. హా, ఏంటిది అనుకుంటున్నారా? ఎస్, అదే మన T F C program, time for celebration. పేరులోనే ఉంది కదా సెలబ్రేషన్ అని. ఇది ఎప్పుడు అంటే నైట్ ఎయిట్ ఫిఫ్టీన్ నుంచి నైన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది రోజు. వన్ మంత్కి కేవలం వన్ థౌజండ్ అంతే. ఈ ప్రోగ్రాంలో ఏం చేయబడతాం ఏం చేయబడుతుంది అంటే మీ ఫ్రీక్వెన్సీని హై చేసి మీలో ఉన్న నెగటివ్ ఎమోషన్స్ అంతా రిలీజ్ చేసి మీ ఫ్రీక్వెన్సీని హై చేసి మీ goals అంతా అచీవ్ చేసేటువంటి ప్రోగ్రామ్ ఇది. ఎలా అంటారా? అందరూ రాగానే ఫిల్మ్ సాంగ్స్ ప్లే చేస్తాను. అందరూ ఆడ మగ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ డాన్స్ చేస్తారు. డాన్స్ ఎందుకు అనంటే డాన్స్ చేసినప్పుడు మనలో సప్రెస్ అయిన ఆ ఎమోషన్స్ ఏముంటుంది రిలీజ్ అయిపోతుంది. ఫుల్ బాడీ మైండ్ రిలాక్స్ అయ్యి హ్యాపీగా కూర్చుంటారు. సో మీకు ఇష్టమైన సాంగ్స్నే ప్లే చేస్తాను, మీరు ఏ సాంగ్స్ అడిగితే అదే. సో డాన్స్ తర్వాత మీ మైండ్ అంతా చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది, బాడీ కూడా రిలాక్స్ అవుతుంది. అప్పుడు ఆ టైంలో మీ సబ్ కాన్షియస్ మైండ్ని ప్రిపేర్ చేస్తా. రోజు ఒక్కొక్క టాపిక్ తీసుకొని వస్తాను. మీరు హ్యాపీగా జాలీగా స్మైలింగ్ ఫేస్తో ఇలా కూర్చుంటారు. నేను ఒక్కొక్క టాపికే తీసుకొచ్చి మీకు ఆ టాపిక్ గురించి నేను చెప్తూ ఉంటే మీరు దాన్ని రిపీట్ చేస్తూ ఉంటారు ఫుల్ యాక్షన్స్తో. భలే ఉంటుంది అది. అదైన తర్వాత మ్యూజిక్స్ ప్లే అవుతూ ఉంటుంది. మీరు health విషయంలో, రిలేషన్షిప్ విషయంలో, కెరియర్లో, ఫైనాన్షియల్ లైఫ్లో మీకేం కావాలో అది ఆల్రెడీ దొరికినట్లు రాసుకొని వస్తారు. దాన్ని ఫుల్ యాక్షన్తో చెప్తూ ఉంటారు. మీ ముందు యూనివర్స్ ఉంది, యూనివర్స్కి మీరు చెప్తున్నారు అన్నట్లు చెప్తూ ఉంటారు. అదైన తర్వాత మళ్ళీ మీ సబ్ కాన్షియస్ మైండ్ని ప్రిపేర్ చేస్తాను. ఇంతే సింపుల్ ప్రోగ్రామ్, జాలీ ప్రోగ్రామ్. అక్కడ నవ్వుతూ ఆడుతూ పాడుతూ జాలీగా మన ఫ్రీక్వెన్సీని హై చేసుకొని మన goals ని అచీవ్ చేసుకొని అది కేవలం థౌజండ్ థౌజండ్ రూపీస్కే. సో కేవలం వెయ్యి రూపాయలకి మీ goals అంతా అచీవ్ అయిపోతుంది అంటే ఎందుకు రారు? తప్పకుండా వస్తారు. రండి, వాట్సాప్లో వచ్చి ఎవరెవరు టీఎఫ్సీకి జాయిన్ అవుతారో వచ్చి మీ పేర్లు రిజిస్టర్ చేయండి ఇప్పుడే. సో ఇది ఎలా ఉంటుందంటే మీరు ఈ వన్ మంత్లో మీరు డైలీ డే టు డే లైఫ్లో చూస్తారు. పొద్దున్నే లేస్తే ఏంటో అంతా మంచి మంచి జరిగిపోతుంది మీకు. ఏ మీరు అడగకుండానే అంతా మంచివి. అంటే ఇప్పుడు మీరు ఎక్కడో వెళ్తారు, చాలా పెద్ద క్యూ ఉంటుంది, అయ్యో ఇంత పెద్ద క్యూ ఉంది ఎలాగా అని నించుంటారు. కానీ మీరు ఆ క్యూలో నించోకుండానే మీరు ఏదో పే చేసేసి ఉంటారు అద్భుతమైన మిరాక్యులస్ వేలో. ఇలాంటి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. సో రండి.